వేదికని అలంకరించినటువంటి అతిరథ మహారాజులందరికీ నా జై భీములు. ముఖ్యంగా ఈరోజు ఇంత వేడుకలా జరుగుతున్నటువంటి ఇండియా ప్రజాబంధు పార్టీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి బహుళజన శంఖారావానికి అనేక ప్రాంతాల నుండి తరలివచ్చినటువంటి నా సోదర సోదరీమణులకు, వేదిక మీద ఉన్నటువంటి మన నాయకుడు రంజిత్ అన్నతో పాటు ఇతర రాష్ట్రాల ప్రతినిధులు, అలాగే మన రాష్ట్ర ప్రతినిధులు, సభాధ్యక్షత వహిస్తున్నటువంటి కాశీ బాలయ్య గారికి, జాతీయ ప్రధాన కార్యదర్శి రుంజాల నోబుల్ గారికి, వర్కింగ్ ప్రెసిడెంట్ దయాసాగర్ గారికి, అలాగే మన తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు అరుణ్ కుమార్ గారికి, ఇంకా ఇతర పెద్దలందరికీ నా జైభీములు తెలియజేస్తూ, గొంతు ఏ విధంగానూ సహకరించడం లేదు, ఎందుకంటే గత ఈ కార్యక్రమ ఏర్పాట్లలో అరిచి అరిచి గొంతు పోయింది. ఒక 1 or 2 minutes నేను రెండు ముక్కలు మాత్రం చెప్పి ఎవరి సందేశం కోసం అయితే మనంతా వేచి ఉన్నామో వారితో మాట్లాడించడమే కరెక్టు. మన టైం కూడా అయిపోయింది. పోలీసు వారు చాలా సహకరిస్తున్నారు. గత కొద్ది రోజులుగా కూడా మన ఏర్పాట్లకు చాలా చక్కగా వారు వారి యొక్క కోఆపరేషన్ అందించారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ రెండే రెండు ముక్కలు చెప్తా. బాబాసాహెబ్ అంబేద్కర్ కానీ కాన్షీరామ్ గారు కానీ ఒకటే చెప్పారు, ఏ జాతి అయితే రాజ్యాధికారానికి దూరంగా ఉంటుందో, రాజ్యాధికారాన్ని తెచ్చుకోదో ఆ జాతి అంతరించిపోతుందని చెప్పి. అయితే కాన్షీరామ్ గారు ఇచ్చినటువంటి చికిత్సలో మనం ఒకటి నేర్చుకోవాలి. ఏంటంటే, మనం ఇంతవరకు కులం కారణంగా అవమానించబడ్డాం. కులం కారణంగా అవమానించబడినటువంటి మనం ఆ కులంతోనే మందు, కులానికి చికిత్స కులమే అని చెప్పి చిన్న చిన్న కులాలన్నింటినీ కూడా సంఘటితం చేసి వారికి రాజ్యాధికారాన్ని అందించినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి కాన్షీరామ్ గారి అడుగుజాడల్లో మనం ముందుకు పోతున్నాం. కాబట్టి అంబేద్కర్ గారి ఆశయాల్ని తూచా తప్పకుండా పాటించినట్లయితే తప్పనిసరిగా మనకు ఆ రాజ్యాధికారం రావడానికి అవకాశం ఉంది. ఓఫిరన్న స్పీచ్ని నేను కూడా వినాలనుకుంటున్నాను కాబట్టి వారికి ఈ మాట్లాడే టైం అంతా కూడా వారికే ఇద్దాం. ఇంత మంచి అవకాశం నాకు లభించడం సంతోషంగా ఉంది. జై భీమ్, జై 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 భీమ్, జై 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 భీమ్, జై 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 భీమ్.
రంజిత్ అన్న నాయకత్వం, రంజిత్ అన్న నాయకత్వం, రంజిత్ అన్న నాయకత్వం, రంజిత్ అన్న నాయకత్వం, రంజిత్ అన్న నాయకత్వం. జిందాబాద్ ఇండియా ప్రజాబంధు పార్టీ, జిందాబాద్ ఇండియా ప్రజాబంధు పార్టీ. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం. జై భీమ్.